హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ సాంబార్ అండి. ఎటువంటి సాంబార్ పొడి లేకుండా సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. నేను ఒక కప్పు పప్పు అనేది నానబెట్టుకున్నాను. కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. అలాగే కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. బెండకాయ, టమోటా, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి, అలాగే వంకాయ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. అది హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు ఆవాలు చిట్పట అన్నాక కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని గోల్డెన్ ఫ్రై వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆనియన్స్ అనేది ఫ్రై చేసాక అందులో వెల్లుల్లి రెబ్బలు, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం. ఇప్పుడు కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. వెజిటేబుల్స్ కూడా బాగా ఒకసారి కలుపుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వాలి.
మళ్ళీ ఒకసారి మూత తీసి ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకొని ఇంకో టూ మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలి. మ్యాక్సిమం వెజిటేబుల్స్ అనేది ఆయిల్లోనే ఫ్రై అయిపోతాయి. కారం మూడు స్పూన్లు. ఇది కూడా ఇంకొకసారి బాగా కలుపుకొని మరో టూ మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకొని ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు బాగా మెత్తగా చేసి ఆ రసం అనేది పోసుకోవాలి కూరలో. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక five to ten minutes cook చేసుకున్నామంటే వెజిటేబుల్స్ అనేది బాగా కుక్ అయిపోతాయి. ఒకసారి చెక్ చేసుకొని వెజిటేబుల్స్ కుక్ అయ్యాయంటే మనం నానబెట్టుకున్న పప్పు ఉడికించుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే పానుకోవచ్చు.
ఇప్పుడు ఆ పప్పుని కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చెక్ చేసుకోవాలి, పులుసు, ఉప్పు, కారం అన్నీ సరిపడినంత ఉన్నాయా లేదా అని. కొంచెం తక్కువ అనిపిస్తే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కూర కూడా కొంచెం చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. పప్పు పోసాక ఒక టూ మినిట్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, నేను ఎటువంటి మసాలా వేయకుండా సాంబార్ చేశాను. మీరు ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.